సత్య వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. క్రిష్ని పిలుస్తూ ఉంటారు. క్రిష్ ఏమో మందు తాగి వస్తాడు. ఇంకా సత్య అది కవర్ చేయడానికి, అమ్మ ఆయన బయటికి వెళ్ళారు, అక్కడే తినేసి వచ్చారంట, తను రానంటున్నాడు అని సత్య అనగానే వెంటనే వాళ్ళ అమ్మ ఉండి, అదేంటే మొదటిసారి అత్తగారింటికి వచ్చి బయట తినడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగానే, హలో సంపంగి వస్తున్నా నేను అని చెప్పేసి క్రిష్ వస్తూ ఉంటాడు. ఇంకా సత్య అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ సచ్చినోడు రాననుకుంటే వస్తున్నాడు, ఇప్పుడు ఏం పెంట చేస్తాడో ఏమో అనుకుంటూ ఉంటూగానే తను వచ్చేసి చైర్లో కూర్చుంటాడు. సత్య వాళ్ళ అమ్మ భోజనం వడ్డిస్తుంది. క్రిష్ మాత్రం తినకుండా చూస్తూ ఉంటాడు. అప్పుడు తనుండి ఏమైంది బాబు తినడం లేదు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, మరి అది మీ అమ్మాయి నాకు ఒక అలవాటు చేసింది అత్తమ్మ అని చెప్పి అనగానే ఇంకా సత్య వాళ్ళ నానమ్మ ఉండి, ఏంటి బాబు ఏం అలవాటు చేసింది అనగానే, రోజు మీ అమ్మాయి ఆమె చేత్తోనే నాకు తినిపిస్తుంది మా ఇంటికాడ, ఈరోజు నన్ను తిను అంటే ఎలా తింటా చెప్పు అని చెప్పేసి అనగానే కథం అంతే, అందరూ సత్య వైపు చూస్తూ ఉంటారు. క్రిష్ ఏమో తినిపించు అని సైగ చేస్తూ ఉంటారు. మరి ఇంకా తను తప్పక అమ్మా నాన్నల ముందు దొరికిపోతాను అని చెప్పి భయానికి క్రిష్కి తినిపిస్తుందా, ఏదైనా వంక చెప్పి తప్పించుకుంటుందా అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు ప్రోమో అయితే ఇది. వీడియో నచ్చితే thank you for watching.